లోని రాయపర్తి మండలంలో ఉన్న బీఆర్ఎస్ ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. చాలా మంది ముఖ్య లీడర్లు, ఒకరు ఇద్దరు అని కాదు, అందులో చాలా మంది ఉన్నారు.
ఫేస్ మీద గత్త దించు.
మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులు నచ్చి, కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పనులన్నీ కూడా వాళ్ళకి నచ్చి కాంగ్రెస్ పార్టీలో ఉంటే న్యాయం జరుగుతుంది.
ఏ ఎల్సిడి
కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఒక ప్రజా ప్రభుత్వంలో అయితేనే న్యాయము జరుగుతుందని చెప్పి ఈ రోజు అందరు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
ఆఫీసు
ఇంకా కూడా చాలా మంది పార్టీలో జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డప్పటి ఇక్కడ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అందరం కూడా చూస్తున్నాము, ఎంత అప్పుల భారం ఉన్నా ఏదున్నా కానీ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు అందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా అన్ని కూడా తీర్చుకుంటూ ముందుకు వస్తున్నారు.
ఎందుకనుకుంటున్నా
మరి అతి త్వరలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అవి ఇవన్నీ కూడా పడితే డబ్బులు, మరి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ పేదల పక్షాన ఉండే పార్టీ, రైతుల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రుణమాఫీ కూడా గత పది సంవత్సరాలు కూడా మొత్తం కలిపి ఏమిచ్చిండ్రో మరి అది వాళ్ళకే తెలియాలి. కానీ సంవత్సరంలోనే ఇరవై రెండు వేల కోట్లు రుణమాఫీకి ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. అది కూడా అన్ని లక్షల కోట్ల అప్పు భారం ఉంచుకొని కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వము రేపు ఏమున్నా కానీ పథకాలు, ప్రభుత్వ పథకాలు అన్ని కూడా అర్హులైన వాళ్ళకి వచ్చే విధంగా వంద కొంద శాతం కూడా చూస్తాం. అంతేగాని గతంలో లాగా ఎవరు ఏ పార్టీ అన్నది చూసి కాదు, ఎవరు అర్హులు అన్నది చూసి కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ కూడా అందించడం జరుగుతుంది. మరి ఈరోజు జాయిన్ అయిన లీడర్స్ అందరికీ కూడా welcome to party. అందరం కూడా కలిసి మంచిగా చేసుకోవాలి. మరి మా నియోజకవర్గంలో కూడా ఎన్నో అభివృద్ధి పనులు ఉన్నాయి, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్ని కూడా చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా కూడా ఉన్నాయి, అవన్నీ కూడా తప్పనిసరిగా చేస్తాము. ఒక ప్లానింగ్ అంటూ మాకుంది. తప్పనిసరిగా ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్ లో ఆల్రెడీ ఒక ఇయర్ అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలలో ఖచ్చితంగా అభివృద్ధి పనులు మా నియోజకవర్గంలో చేసి చూపిస్తాము.
ఎంత నీ మొత్తం
అట్లనే ప్రభుత్వం కూడా దానికి వంద కొంద శాతము సహకరిస్తుంది. మరి ప్రజలు కూడా ప్రభుత్వం చేసే పనులకి నచ్చి వాళ్ళు కూడా మంచి.